గురుగారు, అసలు గురువులు భక్తులను ఎందుకు చూడాలి? వాళ్ళ సమస్యలు ఎందుకు వినాలి? వాళ్ళ సమస్యలు ఎందుకు తీర్చాలి?
గురుత్వం అంటేనే సమాజాన్ని ధర్మ మార్గంలో నడపడానికి వచ్చినటువంటి ఒక పాత్ర. ధర్మ మార్గంలో నడిపిస్తూ వాళ్ళని జ్ఞానం వైపు నడిపిస్తూ జ్ఞానంలో చైతన్యపరచాలి వాళ్ళని. జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే అర్థం ఏం తెలుసా? ఏది ఎలా ఉండబడాలో అలా ఉండడానికి పురమాయించడమే జ్ఞానం. ఏది ఎలా ఉండాలో ఎలా వాడాలో వాడకుండా దాన్ని తప్పించడమే అజ్ఞానం. తప్పిపోతున్న సమాజాన్ని సన్మార్గం వైపు నడిపించడానికి వచ్చేటటువంటి దేవదూతలే గురువులు. అర్థమైందా? అంటే జ్ఞానం వరకే. జ్ఞానము శ్రేయోమార్గ దిశానిర్దేశకము, సమాజాన్ని సద్గతి వైపు నడిపించుట, వాళ్ళకు ముక్తిని మోక్షాన్ని ప్రసాదించుట తప్ప వీళ్ళు చెడిపోతే వాళ్ళ చెడుపులను బాగా చేయడం గురుత్వం కాదు. ఓవర్గా బెట్టింగ్ ల్యాబ్లు ఆడతారు, ధన నష్టం చేసుకుంటారు, దాన్ని గురువు బాగా చేయాల. వ్యసనాలకు బానిసలై విచ్చలవిడిగా ఏదేదో తినడం, తాగడం, వేష సాంగత్యం చేసి పరస్త్రీలకు ధనము వెచ్చించడం, అనుభవం లేని పెట్టుబడులు పెట్టడం, లాస్ అవ్వడం, ఎవరు చేయమన్నారు ఈ సంతంతా? మళ్ళా గురువులతోనికి రావడం, గురువులు బాగా చేయడం, ఇదేమన్నా న్యాయమా చెప్పు? ఇది ధర్మమేనా? <clears throat> గురుత్వం అనున్నది ఏంటంటే సర్వం త్యాగం, అన్నీ వదులుకొని గురువుతోనికి రావాలి కానీ అన్నీ పట్టుకొని గురువులతోనికి రారాదు. ఇప్పుడు బట్టలు పేనిండా అంగి, ప్యాంటు, షర్టు, లోపల బనీను, డ్రాయరు అన్నీ వేసుకొని ఒక కండు వేసుకొని నదిలో మునిగితే నీళ్లకు నీవు దడవా, బట్టలు దడవా, పేయి బరుగైతుందే కాదా? అన్నిడిసిపోయి చిన్న లంగోట కట్టుకొని మునుగు, పేయి అల్కా ఉంటుందా లేదా? అవునా కదా? మునిగినా ఎప్పుడన్నా? అది ఇది కూడా సేమ్ అటువంటిదే. సద్గురువుతోనికి నువ్వు పోవాల్సింది నిరాడంబర స్థితితో వెళ్ళాలి. ఏమనుడుకోక ఇంటికాడ అప్పులోడు వచ్చి గొంతు విసుకుతుంటాడు, వాడు నేను సంపనికి వచ్చేటాడు అప్పులోడు, మెంటల్ స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్, చచ్చిపోదామన్నంత స్ట్రెస్ ఉంటుంది. అప్పులు, డబ్బులు, టెన్షను, ఇంటికాడ పెండ్లము, పిల్లలు, ఈఎంఐలు, లక్ష వండుకోకో. గురువుతోనికి రావాల్సింది నిరాడంబరత్వం, ఏమీ లేవు. శివోహం అన్న ధర్మమే శిష్యుడిది, అంతకు మినహా వేరేది లేదు అసలు. ఈ కమర్షియలైజ్డ్ ఎప్పుడైందంటే పొట్ట కోసం గురువులు అంటారు కొంతమంది. వీళ్ళు లేనిపోని తతంగాలని చెప్పడం, ఇట్లా ప్రచారం చేసి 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 ప్రతి గురువు అంటే కోరికలు తీసే ఒక బ్రోకర్. 10,000కు ఒక పూజ, 20,000కు ఒక పూజ, ఇంకా రకరకాలుగా బ్రెయిన్ వాషులు చేసి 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 సర్వనాశనం అయిపోయింది హిందూ ధర్మం మొత్తం.
కోరికలు ఎన్నడు తీరే? ఎప్పుడు తీరే కోరిక? ఎవరికి తీరే? ఈ జగత్తు ఎవరికైనా కోరిక తీరేనా? కోరిక తీరితే ఓడెందుకు పుడతారు నాయన? వాడు పుట్టాడు అసలు. వాడు పుట్టిండంటే కోరికలు కనుకనే పుట్టిండు. ఇంకేడ తీరుతా? ఎవడు తీరుస్తాడు నీ కోరిక? ఎవడు తీరువాడు. నీ ఆకలి నువ్వు తింటే తీరినట్లే, నీ దాహం నువ్వు తాగితే తీరినట్లే, నీ సమస్యకు నువ్వే రాజు, నువ్వే కర్త, నువ్వే కర్మ, నువ్వే క్రియ. జస్ట్ డివోషనల్ సపోర్ట్ బిహైండ్ అంతే. ఒక ప్రోద్బలం, ఒక నమ్మకం, ఒక సపోర్ట్, గురువు యొక్క కృప, గురువు యొక్క ఆశీర్వాదం అన్నది ఒక భరోసా. అయితది పో. ఇప్పుడు ప్రదీప్ గారికి ఒక పని కావాలి, అయితది పో మాట అన్నాను, అన్నంత మాత్రాన అయిందా? అది జరగాలంటే కార్యం చేయలే కదా. ఆ కార్యం ఎవరు చేయలే? చివరికి నువ్వు చేయాల్సి వచ్చానా లేదా? చివరికి నువ్వు చేయాల్సి వచ్చానా లేదా? అంతే. గురువులతోనికి రావాల్సింది ఉంది, సనాతనంగానే ఉంది, ఇది ఇప్పటి నుంచి లేదు అది. యయాతి మహారాజుని విశ్వామిత్రుడు శపిస్తాడు. ఆయన ప్రాణాన్ని కాపాడుకోవడానికి హనుమంతుని తొనుకోతాడు. హనుమంతుడు అభయం ఇస్తాడు. ఇచ్చిన మాటకు రామునితోనే యుద్ధం చేస్తాడు హనుమంతుడు. గంధర్వరాజు గయుడు ఒక అపరాధం చేస్తే శిరచ్ఛేదం చేస్తానని కృష్ణ పరమాత్మ శపథం చేస్తే ఆయన ప్రాణభిక్ష ప్రాణాన్ని కాపాడుకోవడానికి అర్జునుని శరణు పెడతాడు. అర్జునుడు మాటిస్తాడు. అర్జునుడు కృష్ణునితోనే యుద్ధం చేస్తాడు. అంటే ఈ శరణు వేడేది, కాపాడమని వేడుకునే ధర్మాలు అనాదికి వస్తున్నాయి. ఏంటి? ప్రాణ సంకట పరిస్థితిలో, ఎటు దిక్కుతోచని పరిస్థితిలో, చిట్ట చివరికి అన్నీ అయిపోయినాయి, ఏం లేవు అన్నప్పుడు గురువు. ఓకే, ఇప్పుడు అట్లా లేరు గురువులు. అట్లా లేరు గురువులు. తుమ్మకపోతే గురువే, దగ్గకపోతే గురువే, ఆయాసం పడకపోతే గురువే, ఆయాసం పడితే గురువే, తలనొస్తే గురువే, పనునొస్తే గురువే, కాన్పుకు గురువే, నొప్పులకి గురువే, ప్రెగ్నెంట్గా అయినా గురువే, కాకపోయినా గురువే, అన్నిటికీ గురువే. అందుకే యాది పతి లేకుండా అయిపోయింది. దేన్నేగా నతిగా వాడితే వాల్యూ ఉంటలేదంటారు కదండి పెద్దలు. అట్లా వాడుతున్నారు జనాలందరూ. అర్థమైందా? జనాల తప్పు కాదు మళ్ళా. ఒక గొర్రెల కాపరి గొర్రెల మందని తిప్పినట్లు తిప్పిండ్రు సమాజంని. తిప్పుతున్నారు కూడా ఇంకా బయట.
వాళ్ళలాగానే నన్ను అనుకుంటున్నారు పాపం. నేను టోటల్ డిఫరెంట్. I'm పెద్ద సైకో ఫెలో, పెద్ద సైకో నేను. మీ బుద్ధికి తగ్గట్లు ఎప్పుడు నేను ఉండను. I'm totally different in society. Totally. My dress code, my costumes, my language, my culture, my experiments, my goddess and my puja purpose, everything is different in society. Almost all spiritual functioning. అవునా? నేను ఎప్పుడు ఎవరికి అర్థం కాను. మీకు ఇష్టం ఉంటే రారి, లేకుంటే రాకుర్రి. మేము మీకు చాలామంది ఉన్నారు బయట మార్కెట్లో, తక్కువ లేరు. దుడ్డుకు దొబ్బేడు ఉన్నారు. దుడ్డుకి పైసా పేకో తమాసా దేకో, యహా దేకో వహా దేకో, వహా దేకో యహా దేకో, దేఖ్తే హీ రహో మరో. <laughs> మీ తాత గంగా నదిలో మునిగింటాడు, మీ అప్పని కనింటాడు, మీ అప్ప గంగా నదిలో మునిగింటాడు, నిన్ను కనింటాడు. ఎవడు పావనమాయ చెప్పు? అదొక విశ్వాసం. గంగా నదిలో మునిగితే శరీరంతో వచ్చిన శేషములు కొన్ని పోతాయన్నది. కానీ బ్యాంక్ బ్యాలెన్స్ నిండుతాయి, లాకర్లో పైసలు నిండుతాయి, నా అప్పులు పోతాయి. రోగం పోవాలంటే ఔషధ సేవనం అవసరం. కర్మ గడుక్కుపోవాలంటే దానికి ఒక ధర్మం ఉన్నది, పద్ధతి ఉన్నది, దానికి ఒక సంస్కారం ఉన్నది. రాత పోవలే, పాపం పోవలే, కర్మ పోవాలంటే. అర్థమైందా? అది అంబాత్రయ క్షేత్రానికి ఎవరన్నా వచ్చి స్వామివారితో ఏదైనా రెమెడీ కావాలి, పరిష్కారం కావాలనుకున్న వాళ్ళు ఉంటే రావద్దు. అమ్మవారితో ఏదన్నా పరిష్కారం కావాలి, అమ్మతోటి ఏమన్నా మాకు ఫలం కావాలంటే రావచ్చు. ఇంకొక 30 ఏళ్ళ తర్వాత అయినా నా నోట్లో ఇదే మాట వస్తుంది. అర్థమైనా?
అసలు అంటే వాళ్ళు ఈ సమాజం గాని ఏదైనా మిమ్మల్ని స్టార్టింగ్ స్టేజ్ నుండి కూడా తక్కువ చేసే ఉంది కదా! మిమ్మల్ని సాధన చేసుకోనీయలేదు, పూజ చేసుకోనీయలేదు, గుడి కట్టుకోనీయలేదు, తిరగనీయలేదు. ఇలాంటి సమాజం మీద కోపం రావాలి కదా! ఎందుకు రావట్లేదు? అసలు అలాంటి సమాజాన్ని ఎందుకు చూస్తున్నారు? వాళ్ళని వాళ్ళ
వాళ్ళ మీద కోపం పడి నీకు వాళ్ళ కడుపు అడ్డం పుట్టిందా నేనేమి?
వాళ్ళ వాళ్ళకు ఏదో మంచి చేయాలని ఎందుకు?
హై, తేలు కుట్టిందని తేలుని కోప్పడతావా? దాని గుణం అది కుడుతుంది. నీవెవడవన్నీ ఇంకే దానికి ఈశ్వరుడు ఇచ్చిన స్వతంత్రత.
హ్మ్.
ఈ వచ్చే భక్తులందరూ భక్తులు గారు వీళ్ళంతా. మొన్న ఒక స్వామీజీ వచ్చాడు లైన్లో శుక్రవారం రోజు. జట ఉంది బాగా, అమ్మవారి కొలుపు చెప్తాడంట.
హ్మ్.
18 సంవత్సరాల నుంచి కొలుపు చెప్తున్నాను, ఈ మధ్యలో భక్తులు రావట్లేదు అన్నాడు. భక్తులు రావట్లేదు అనకు, కస్టమర్స్ రావట్లేదు అను నేనన్నా.
హ్మ్. హ్మ్.
అన్నాడు. మళ్ళీ అంతే కదా, నీతోనికి ఎవరెవరు వస్తారు? ఏమన్నా అయినోళ్ళే వస్తారు. అంటే నువ్వు రమ్మంటున్నావు అంటే వాళ్ళకి ఏదో జరిగి నీతోనికి రావాలని నువ్వు కోరుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకు పెళ్ళాలకు, మోగినికి పెళ్ళాం కన్నా గొడవ పడాలి, స్వాములు గుర్తుకొస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుల పాలైతే స్వాములు గుర్తుకొస్తారు, రోగాలు వస్తే స్వాములు గుర్తుకొస్తారు. నీతోనికి జనాలను రమ్మంటున్నావంటే వాళ్ళ కొంపలు నాశనం కావాలని నువ్వు అడుగుతున్నట్టు లెక్క.
అంతే.
ఇప్పుడు మీరు కూడా మొన్న మనం యాత్రలు పోయినామా, యాత్రలు పోయినప్పుడు వెంకటన్న ఫోన్ చేసి మంది తక్కువైనరు, ఎవరు రావట్లేదు అంటాడు. పనికిరాని కొడుకు అంది నా ఫోన్లో కట్ చేసిండు బెదిరుకొని. ఎందుకు రమ్మంటావురా నాయన, మంది రాకూడదని మొక్కురా రోజు అని చెప్తా నేను. మంది రారాదు నిజంగంటే, భక్తులు రారాదు. ఈ గుడికి వచ్చేటోళ్ళు ఏం కాన్సెప్ట్లు వస్తున్నారు
ఏదో కావాలని.
కదా, వాళ్ళకేం కాకుండా ఉంటే రారు కదా.
హ్మ్.
అది మొక్కు దేవుణ్ణి, అమ్మవారిని అది మొక్కు, అమ్మవారిని అది మొక్కు.
అవును.
జనాలు రావాలి రావాలని మొక్కితే వాళ్ళ కొంపలు నాశనం కావాలి, నీతోనికి రావాలని మొక్కుతున్నట్టు లెక్క.
అవును.
వాళ్ళకి అప్పులు కావాలి, వాళ్ళకి ఈఎంఐలు కట్టనట్లు కావాలి, వాళ్ళకి రియల్ ఎస్టేట్ నడవరాదు, వాళ్ళకి పైసలు రారాదు, పెళ్ళంని మొగుడు కొడితే పెళ్ళం ఇంటికి పోతే పెళ్ళం రానికే మొగుడు రావాలి, పిల్లలు కాకపోతే పిల్లల కోసం ఆల్మౌన్లు రావాలి. అంటే వాళ్ళ కర్మలు కాలితే వాళ్ళకి ఇబ్బందులు వస్తే నీతోనికి రావాలన్నట్లనా?
హ్మ్. హ్మ్.
ఏం కోరుకుంటున్నావు నువ్వు? ఒక ఆయన గుడి కట్టిండంట, గుడికి మంది రావట్లేదు, ఏంది ఇదంతా? ఒక ఆయన హాస్పిటల్ కట్టిండు, గురువుగారు 5 కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టినా మంది ఎవరు రారు, ఏంది ఇది? అంటే అందరికి రోగాలు రావాలే, అందరికి కాలు చేతులు ఇరిగిపోవాలే, అన్నదమ్ములు కొట్టుకొని నెత్తులు వలగొట్టుకుంటే నీ దవాఖానకు రావాలి, పేషెంట్లు జగ్గి రావాలన్నట్ల. సమాజం సంకనాగాలి, నీ దవాఖాన నిండాలి, నీకు పైసలు రావాలని. ఏందది? అడగవలసిన పద్ధతేనా?
కాదు.
ఒక లాయర్ వస్తాడు, క్లయింట్స్ రావట్లేదు ఈ మధ్యలో, ప్రాక్టీస్ జరగట్లేదు, పర్సు నిండట్లేదు అంటాడు. క్లయింట్స్ ఎవరు వస్తారు అతనితోనికి?
విడాకులు.
ఆల్మోన్ల పంచాయతీలు, విడాకుల గొడవలు, అన్నదమ్ముల కొట్లాటలు, ఎవరినన్నా చంపిన జగడాలు గివే రావాలి.
అవును.
ఈయన ఏం అడుగుతున్నట్లు?
వాళ్ళందరూ రావాలని. కావాలి.
సమాజంలో కొట్టుక సస్తే నా జేబు నిండుతుందని అడుగుతున్నాడు.
హ్మ్.
ఏంది ఇదంతా చెప్పు, ఏం అడుగుతున్నావు?
అవును.
అందుకే నేనంట, ఇప్పుడు ఇంతకుముందు వెంకటాన్ని అక్కడ తోలుకపోతేనే మారుతిని వెంకటాన్ని తిట్టిన జగ్గి, ఒరేయ్ 14 సంవత్సరాల నుంచి నా వాక్ ఒకటేరా, జనాలను ఉద్దేశించి ఏం చేయొద్దు, జనాల మెప్పు కొరకు చేయకు, జనాలను ఉద్దేశించే చేయకు.
హ్మ్. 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 హ్మ్.
అసలు మనం పుట్టినాం ఆధ్యాత్మికంగా పుట్టినాం, సచినన్నాళ్ళు సాధువుగా ఉండి చచ్చిపోతా, మీరు నా భక్తులు ఉండి చచ్చిపోర్రి. ఎవరి కోసమో జనాలు రావట్లేదు, ఏంది ఇది, ఎందుకు రావాలి జనాలు? వస్తారు చూడు రేపు మంగళవారం, పదేవారం ఐతారం, రేపు సోమవారం, మంగళవారం వస్తారు చూడు, వస్తారు మంగళవారంలో వస్తారు చూడు. మొక్కురి ఇంకా మొక్కురి జనాలు రావాలని. మీరు మొక్కినట్లు అమ్మవారు ఇట్లా అనేననుకో కొంపలు నాశనం అయితే ఇంకా ఒకరొకరు ఇంట్లో సిచ్చులు పెడుతుంది అమ్మవారు, ఇంకా వస్తారు నీ గుడి కాడికి వస్తారు.
లండ జీవితాలు, శాండాలి బతుకులు. ధర్మంకి ఒక్కటను ఉన్నదా చెప్పు? ఏమున్నది ధర్మంకి? ఇంట్లో పెళ్ళం ఉండంగా లంజతోని కోతడు, తిమ్రం ఎక్కైపోడు. దేవుళ్ళతోని కూడా తిమ్రం ఎక్కై రావాలి. ఏం తిమ్రం? ఈ జన్మని నీవు ఇచ్చినవురా, బతకనీకి ఇంత ప్రకృతిని ఇచ్చినవు, కాల్చేతులు మంచిగుండయి, నిన్ను చూడగలుగుతున్నా, నీతోనికి రాగలుగుతున్నా, ఈశ్వరా నిన్ను పలకగలుగుతున్నా, నోరు బాగుంది, ఇంద్రియాలన్నీ చక్కబెట్టినావు, ఇదిగో నీకు శరణార్థి అని రావాలే. కానీ ఎంతమంది లేరు కాల్చేతులు లేనోళ్ళు? ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి పోయి చూడు, గాంధీ హాస్పిటల్కి పోయి చూడు, అనాథాశ్రమాలకు పోయి చూడు, వృద్ధాశ్రమాలకు పోయి చూడు, దేవాలయాల మీద మెట్ల మీద కూర్చొని అడుక్కుంటున్న వాళ్ళని చూడు, ట్రాఫిక్ల అక్కడ అడుక్కుంటున్న వాళ్ళని చూడు. అందరికన్నా వాళ్ళందరితో పోలిస్తే నీ జీవితం చాలా బాగుంది. మళ్ళేదో ఎలితైనట్లు, మళ్ళేదో తక్కబడినట్లు గుళ్ళకాడికొచ్చి మళ్ళేదో ఎక్కిరిస్తున్నట్లు, ఏదో అడుగుతున్నట్లు. పిచ్చి కాకపోతే యథార్థవాదం సత్యవచనం ఇలాగే ఉంటుంది చూడు. నీకు నచ్చిందో లేదో నాకు తెలియదు, నచ్చిందా లేదా నేను చెప్పింది? ఏం నచ్చింది?
అంతా సత్యం.
ఏంది? ఏం సత్యం?
ఇది
ఏం చెప్పినా? భక్తులు
భక్తుల గురించి.
గుడికి
అమ్మ కోసం రావాలి, రావాలని కోరుకోకూడదు.
రాకూడదు. అంబాత్రయ క్షేత్రానికి భక్తులు రాకూడదు. అర్థమైందా? రావాలనా?
అమ్మని చూస్తానికి రావాలి.
మైక్ దగ్గర పెట్టుకో.
అమ్మవారి దర్శనానికి రావాలి.
రావాలనా?
అమ్మని దర్శనం చేసుకోవడానికి మాత్రమే రావాలి. వచ్చేవాళ్ళు
అమ్మ దర్శనం కూడా వస్తారు. ఎందుకు వస్తారు?
భక్తితో,
ఏం భక్తి?
భక్తితో రావాలి. ఇప్పటికైతే కష్టాలతో వస్తారు.
ఏం భక్తి గజ్జెప్పు.
ఏం భక్తి?
భక్తులు రావడంలో తప్పు లేదు, వచ్చుకోకో. ఎటువంటి భక్తులు రావాలి?
జ్ఞానం కోసం రావాలి, లేదా మోక్షం.
నీవు భక్తులను రమ్మన్నావంటే వచ్చే భక్తుల్లో రెండు రకాలు. కర్మ వచ్చే భక్తులు వాళ్ళ ఇంట్లో ఏదో జరగాలి రావాలన్న సూత్రం వస్తుంది ఇక్కడ. అందుకే ఏదో జరిగి వచ్చే భక్తులు వద్దు, ఏమీ జరగకుండా ఆనందంతో అమ్మను చూద్దామన్న భక్తులు వచ్చేట్లాక మొక్కు ముగ్గురమ్మలకి. ఆనందంగా సంతోషంగా వచ్చే భక్తులను రప్పియమ్మ, కన్న కష్టాలు కన్న ఆపతులతో వచ్చేటోళ్ళను రప్పియకు తల్లి అని మొక్కు. ఏమి ఆ కష్టాలు, ఏమి ఆ బాధలనైనా? నేను ఈ ప్రపంచంలో ఒక అద్భుతమైన ఎక్స్పెరిమెంట్ ఇవ్వాలి, ఈ దేశానికి ఈ ధర్మానికి ఏదో ఇవ్వాలనే కాంక్షతోటి తపస్సు చేసి అమ్మనిచ్చిందా? సరే, వాళ్ళ రాతలు ఈ ఏడు కాకుండా ముందల బాగా అవుతుందేమో, ఈ ఆగస్టు డిసెంబర్ నెలలో బాగా కాకుండా జనవరిలో బాగా అవుతుందేమో, ఒక దినం అటు ఇటు.
తల్లి కడుపులో ఇతనం వేసినప్పుడే పిండం బయటికి కదా నాయన రాదు కదా నాయన, 9 నెలలు పడుతుంది.
హ్మ్.
భూమిలో ఇతనం వేస్తే 4 నెలల టైం పడుతుంది. మనము భగవంతునికి ఒక పూజ చేసినాము, మనం ఒక మెసేజ్ పంపించినాము, రిప్లై కొంచెం నిదానంగా రావచ్చేమో, అంతవరకు కూడా అనబట్టరు. ఇదే అంబాత్రయ క్షేత్రం మీద ఎంతమంది బయట కామెంట్ చేస్తున్నారు నీకు తెలుసా? వచ్చిన వాళ్ళు ఎంత ఉన్నారో అంతకు 10 రెట్లు ఎక్కువ బయట ప్రచారం జరుగుతుంది. నాకు వినిపిస్తాయి ప్రతి మాట చెవుల. పోయినాం కానీ ఏం కాదు పా, అంత వేస్ట్. 5 ఓరలు తిరిగినాం కానీ పా అంత వేస్ట్, అంత ఏమంత ట్రాష్. పోయినాం కానీ ఆఖరికి నీకు ఒక రికార్డింగ్ కూడా వినిపిస్తుంది, విన్నావో లేదో.
అవును.
ఏమన్నారు ఆ రికార్డింగ్లో? ఆయన ఏమన్నాడు? మేము పోయినప్పుడు మాతోనూ మాట్లాడతలేడు, ఎవరెవరినో ఇంపార్టెంట్ వ్యక్తులను రూమ్లో కూర్చుని మాట్లాడతాడు, ఆయన మంచి వ్యక్తి కాదు. చివరికి ఇంకో మాట ఏమన్నాడు? ఎంత కులం అంత బుద్ధి అన్నాడా?
హ్మ్. అన్నాడు.
అన్నాడా?
హ్మ్.
అంటే నా తపస్సును, నా జ్ఞానాన్ని, నా శ్రామికమైనటువంటి ధర్మాన్ని కులంతో ముడిపెట్టేటటువంటి మూడులు వస్తున్నారు ఇక్కడికి.
హ్మ్.
వీళ్ళ గురించా మనం బతికింది చెప్పు?
కాదు.
గతని గంగాధర్ గౌడ్ అని మామనార్లు ఉంటాడు డాక్టర్, గా బాపనాయ భూమి 2 ఎకరాలు ఇప్పించిండు. ఆయన ఉమ్మిచ్చిన పడతా నేను.
హ్మ్.
రేపు ఆ 2 ఎకరాల భూమిలో పెద్ద మెడిటేషన్ సెంటర్ కట్టబోతున్నా. ఈ కులమించినోడు ఏమి ఇచ్చిండు ఈ గుడికి? ఏం చేసిండు?
ఏం లేదు. పాపం మూట కట్టుకొని పోయింది.
మొన్న రవి క్రాంతి కొన్ని రోజులు పీఠంలో ఉండ్రి, వాళ్ళకు తోచిన సేవ వాళ్ళు చేసిండ్రు పాపం. నమస్వి ఎంతమందికి అన్నం వండి పెట్టింది పాపం ఆమె. ఆమె కొంత సేవ చేసింది. ఈపులు కుట్టువాటని కాడ కూర్చొని సీరలు అమ్మింది, ఎన్నో సేవలు చేసింది. ఆమె ఒక మాట అనొచ్చు, అధికారం ఉంటుంది దానికి. అవురా ఇన్నేళ్ళు నీ పక్కల వండితి కాయ లేకపాయ పండు లేకపాయ అని పెండ్లం ఉమ్మియొచ్చు మొగుణ్ణి. అంటే దానికి ఒక ధర్మం ఉంటుంది. ఏదో ఒక ఓరం వచ్చి అతను కాకపోతే నా కులం ఎంచిదేంది, నా బుద్ధి ఎంచిదేంది? అందుకే చెప్తా నేను, మంది ముందల నన్ను గుసనబెట్టకుర్రి. మళ్ళా మీరే చెప్తారు నీతులు, గురువుగారు మీరు మందిని చూడకపోతే ఎవరు రారు గురువుగారు. జనం కోసం కట్టింది అనుకున్నావు గుడి? జనం కోసం కట్టినా? స్టేజ్ల మీద ఎక్కి ఇంతమందితోటి ఇన్ని మాట్లాడతా కదా, ఒక్కనాడన నా సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నానా? సనాతన ధర్మం, హిందూ ధర్మం, ధర్మం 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 ధర్మం, దేవుండ్లు దేవుండ్లు, పూజలు, ఒక్కొక్క పూజలు ఒక్కొక్క విశిష్టతను, ఒక మంచి గొప్పతనాన్ని. ఇదే కదా నేను చూసింది, మీరు చూసింది, సారీ మీరు చూసింది. అయిపోయింది. ఇంకేమన్నా గెలికితే గెలుకు. <chuckles>